హాయ్ అండి, welcome to Shailaja vlogs. ఈరోజు అయితే కూరగాయలు తీసుకొచ్చినాం. ఇవైతే ఫ్రిడ్జ్లో సర్దుతామని ఇక్కడ పెట్టిన. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒకసారి ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేద్దామని, ఎందుకంటే మళ్ళీ కూరగాయలు పెట్టిన తర్వాత మళ్ళీ అవన్నీ తీయాల్సి వస్తుందిగా, పెట్టకముందే తీద్దామని. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ పైన ఉన్న కవరు పిండేద్దామని తీసిన. ఇది నేను ఏ టు జెడ్ బజార్లో తీసుకున్నా అండి. ఇది బాగుంది, బాగా నచ్చింది నాకు, అందుకనే వీడియో తీసిన. Two eighty rupees. ఈ ఫ్రిడ్జ్ అయితే మేము తీసుకొని వన్ ఇయర్ అవుతుంది. ఇది కొంచెం ఆన్లైన్లో తీసుకున్నాం. తీసుకునేటప్పుడు పైన ఇక్కడ డీ ఫ్రిడ్జ్కి ఆప్షన్స్ ఉంటాయి, మనం నార్మల్ ఫ్రిడ్జ్ డీ ఫ్రిడ్జ్ వేసుకున్నట్టు ఇట్లా ఆప్షన్స్ ఉంటాయని తీసుకున్నాం. కానీ మిస్టేక్ అయింది ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు. మిస్టేక్ అవడం వల్ల ఇది డీ ఫ్రిడ్జ్ అట్టే ఖాళీగానే ఉంటుంది. నార్మల్గా నార్మల్ ఫ్రిడ్జ్లో వేసుకోవడానికి అట్లా ఆప్షన్స్ లేకుండా అయిపోయేసరికి డీ ఫ్రిడ్జ్ వాడకుండా ఇట్లా ఖాళీగానే ఉంటుంది. ఇట్లా కిందకైతే కిందనైతే బాగానే ఉంది. ఇట్లా నేనైతే ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టానండి, పప్పులు అవన్నీ అయితే పెట్టా. ఓన్లీ ఒక రవ్వ, గోధుమ పిండి, నెయ్యి, పాలు, కూరగాయలు ఇట్లాంటివి మాత్రమే పెడతా. ఎందుకంటే అన్నీ పెట్టి వాడడం కొంచెం మంచిది కాదు కదా అని. ఇది ఈ బాక్స్ టమాటాలు వేస్తా. ఈ పైన రెండు కొత్తిమీర కళ్యామాకు, కింది బాక్స్ కూరగాయలకి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఫస్ట్ ఒకసారి క్లీన్ చేసిన తర్వాత పైన కవర్ కూడా విండేసి చేద్దామని చూస్తున్నా. ఇవి క్లీన్ చేసిన తర్వాత మనం తెచ్చుకున్న కూరగాయలు సర్దుకుంటే అయిపోతుంది. ఆన్లైన్లో కంటే మనం ఫ్రిడ్జ్లు డైరెక్ట్ షాప్కి వెళ్ళి కొనుక్కుంటేనే మంచిదండి, ఇట్లాంటి మోసం జరగకుండా ఉంటుంది. బాగానే ఉంది కానీ ఫ్రిడ్జ్ పైన డీ ఫ్రిడ్జ్ ఒకటి పని చేయకుండా అయిపోయింది. అంతలోనే మా పెద్దమ్మ ఇట్లా కళ్యామాకు ఇచ్చింది. కళ్యామాకు పొడి చేద్దామని ఇప్పుడు మనం కళ్యామాకు పొడి కోసం ఇవన్నీ రెడీ చేసుకోవాలి. కళ్యామాకు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కళ్యామాకు పొడి మంచిదండి ఆరోగ్యానికి, మనకు జుట్టు పెరగడానికి కానీ కళ్ళకు కానీ మంచిది. అందుకని ఇట్లాంటి ఫ్రెష్ కళ్యామాకు దొరికినప్పుడు కొంచెం పొడి వేసి పెట్టుకొని రోజు పొద్దున ఒక రెండు ముద్దలు దాంతో తిన్నామనుకోండి మనకు హెల్త్కి కూడా మంచిది. ఇట్లా మిర్చి, ఎండుమిర్చి వేయించుకొని తీసుకొని గిన్నెలో తీసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల శనగపప్పును ఒక రెండు స్పూన్ల మినపప్పు వేసుకొని మీ లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేదాకా.
ఒక స్పూను ధనియాలను, పావు స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర వేసి వీటన్నిటిని మంచిగా వేయించాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, మాడితే మళ్ళీ టేస్ట్ వేరే అయిపోతుంది, పొడి మంచిగా ఉండదు. ఇప్పుడు మనం తీసుకున్న కళ్యామాకు మంచి ఫ్రెష్ కళ్యామాకు తీసుకొని కడిగి మంచిగా పదన లేకుండా ఫ్యాన్ గాడుపుకి ఎండనియాలి. ఎండపోతే మన పొడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా మంచిగా వేయి వేయించాలి కళ్యామాకును. ఒక పది ఎల్లిపాయలు కూడా తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి అవి కొంచెం. ఇప్పుడు ఇవి కళ్యామాకుని ఎండుమిర్చి, కొంచెం చింతపండు కూడా తీసుకోవాలి ఇందులోకి. చింతపండును ఉప్పు వేసి మిక్సీలో మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత మనం పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు కూడా వేసి మళ్ళీ ఒకసారి అన్నీ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఎల్లిపాయలు ఇందులో మంచిగా కలిసిపోతాయి. చూసిరే, ఇప్పుడు టేస్టీ టేస్టీ మంచి కర్రీ కళ్యామాకు పొడి రెడీ అయింది మనకు. ఇది హెల్త్కి కూడా బాగా మంచిది కాబట్టి ఇట్లా మంచి ఫ్రెష్ కళ్యామాకు దొరికినప్పుడు ఇట్లా కళ్యామాకు పొడి వేసుకొని తింటే మంచిది. Thank you for watching.